హాయ్ అండి, welcome to MB vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఈరోజు మరి ఉమెన్స్ డే స్పెషల్ మరి ఏదో ఉందంట. కావేరి అయితే కంకణం కట్టుకొని వచ్చింది, నేను కాదనలేకపోతున్నా. ఏంటి అనేది సడన్గా జస్ట్ ఇప్పుడే వచ్చింది, నేను మిషన్ మీద ఉన్నా. మరి సడన్గా ఈ కావేరి ఒక పోస్ట్ తీసుకుందంట. ఆ పోస్ట్ మరి నాతోటి ప్రారంభం చేస్తుందంట. అది ఏంటో మరి మీరే <laughs> చూడండి. మరి కావేరీనే మాట్లాడుతుంది, ఇంక ఇక్కడ నేను మాట్లాడేది ఏం లేదు. అదేనండి, ఫస్ట్ టైం కావేరి నన్ను ఇంటర్వ్యూ చేయాలనుకుంటుందంట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా అక్క, ప్లీజ్ ఒక ఇంటర్వ్యూ నాకు ఇవ్వన్నది. అసలైతే నేను ఒక ఏం తోటి ఉన్నా, నా ఇంటర్వ్యూ అనేది అసలు ఎవరికి ఇవ్వద్దు అనుకున్నా ఫస్ట్. అది నేను అనుకున్న రేంజ్లో వాళ్ళకే ఇవ్వాలనుకున్నా, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇవ్వాలనుకున్నా. కానీ కావేరి ధైర్యం చేసి ఈరోజు నేను యాంకరింగ్ పోస్ట్ చేయాలనుకుంటున్నాక అసలు నా టాలెంట్ కూడా బయట పెట్టుకోవాలి కదా నేను అన్నది. సరే, ఒకరికి మన ద్వారా మంచి జరుగుతుందంటే కంపల్సరీ ఎంకరేజ్ చేయాల్సిందే. అందుకే ఉమెన్స్ డే స్పెషల్గా ఈరోజు నా ఇంటర్వ్యూ ఇస్తున్నా. చెప్పిన నాలుగు ముక్కలైనా పచ్చి నిజాలు చెప్తాను అండి. నేను ఏదైనా నాకు లోపల ఒకటి పైకి ఒకటి చెప్పటం రాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను నేను ఏదైనా సరే. మరి ఏం క్వశ్చన్స్ అడుగుతుందో, మరి ఆమె ప్రిపేర్ అయ్యి వచ్చింది, నేను ప్రిపేర్ కాలేదు. ఏది అడిగినా నేను ఆన్సర్ ఇస్తానికి రెడీగానే ఉన్నా. కొన్ని మాత్రమే చెప్తాను, నేను అన్నీ చెప్పను. నేను అన్నీ చెప్పాలంటే నేను వేరే పెద్ద ఇంటర్వ్యూలో నేను అన్నీ చెప్తాను, కానీ ఇప్పుడు మాత్రం కొన్నిటికి మాత్రమే నేను ఆన్సర్ చేయగలుగుతా. చేసినవి కూడా కరెక్ట్గా చేస్తా. ప్లీజ్ మీరు ఇంతవరకు చూడనివి కూడా కొన్ని ఉంటాయి, మరి ఏమడుగుతుందో ప్రతి ఒక్కళ్ళు వీడియో పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేసి కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మీ సపోర్ట్ కావాలి ఏ పని చేసినా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కావేరికి వదిలేద్దాం. ఓకేమ్మా.
ముందుగా అక్క మీకు మన ప్రేక్షక ప్రేక్షకులకు ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. నాతో పాటు చాలా మందికి డౌట్సే ఉండే ఉంటాయి.
Thank you.
ఒక లే గర్ల్, ఒక మహి గృహిణి బయటకు సోషల్ మీడియాకి రావడానికి ఎంతో ధైర్యం ఉండాలి. అది ధైర్యం మీకు ఎలా వచ్చింది, ఏమొచ్చింది? నాకు చిన్న చిన్న క్వశ్చన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద క్వశ్చన్స్ అయితే పెద్ద ఇంటర్వ్యూలో అక్క బయటపడుతుంది. నేను లోతుగా కూడా గుంజుకోదలుచుకోలేదు, ఓకేనా? కొన్ని నాకు నా తెలివని కొన్ని అక్క నుంచి లాగాలని చూస్తున్నా, మీరు దానికి సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు యాంకర్ పోస్ట్ తీసుకున్నా కాబట్టి యాంకర్ లాగానే మాట్లాడతా.
Okay.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేయడానికి వచ్చింది MB Vlogs Bhargavi దగ్గరికి. భార్గవి గారు, నేను ఈరోజు కొన్ని క్వశ్చన్స్ అడగదలుచుకున్నాను. ఈ సరే అక్క, నేనైతే ఎప్పటి నుంచో అసలు మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవాలి, మీరు పర్మిషన్ ఇస్తారో ఇయ్యరో అని చాలా డౌట్ ఉండే. కానీ ఎలాంటి భయం లేకుండా సరేరా నీకు మంచి జరగాలంటే నేను ఇస్తే ఏందిలే నేను ఇస్తా అనేసి నువ్వు ధైర్యంగా ముందుకొచ్చినావు.
ఆహ్, ఈ ఇంటర్వ్యూలో కొన్ని కొన్ని నీ ఎమోషనల్ మూమెంట్స్ గాని, హ్యాపీ మూమెంట్స్ గాని, నీ లైఫ్‌లో జరిగినయి అడుగుతాను.
ఆ! హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా.
ఓకే.
మధ్య మధ్యలో నా లాంగ్వేజ్ బయట పడితే మీరు ఫీల్ కావద్దు. నేను తెలంగాణ బిడ్డను. అన్ని అన్ని లాంగ్వేజ్‌లు లాంగ్వేజెస్‌ని మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఎట్లా వచ్చినా గానీ మిమ్మల్ని నవ్వించడానికే అదొక అంతే ఇగ.
<laughs>
మీకు ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వడానికే ఈ మాటలు తప్ప ఏమి ఇది కాదు. ఓకేనా? ఇక అక్క ఇంటర్వ్యూలోకి స్టార్ట్ అయిదాము, వెళ్ళిపోదాము.
ఓకే. <laughs>
హాయ్ అండి. హాయ్ భార్గవి గారు. Welcome to M B vlogs channel అండి.
ఓకే.
మీరు ఎక్కడ పుట్టారు? మీ పేరేంటి? మీ పుట్టిన ఊరు? మీరు ఎంతమంది? మీ ఫ్యామిలీ మెంబర్స్, అమ్మా నాన్న పేర్లు, మీ పుట్టిన లైఫ్ స్టైల్ ఏంటి?
నా లైఫ్ స్టైల్ ఆహ్, ఇది మైకా అండి?
ఆ, ఇది మైక్ అండి. గట్టిగా చెప్పండి, వినిపియాల కెమెరాకి.
ఓకే. ఓకే అండి. నా పేరు భార్గవి. ఆహ్, నేను పుట్టి పెరిగింది సూర్యాపేట జిల్లా. అంటే ముందు నల్గొండ జిల్లా ఉండే. సూర్యాపేట జిల్లా మోతే మండలం విబలాపురం అనే గ్రామంలో ఆహ్, నాయని సత్యనారాయణ. మెయిన్ నేను మా తాతయ్య గారి పేరు చెప్పుకుంటా. మా నాన్న వాళ్ళ నాన్న పెద్ద వెంకట స్వామి గారి మనవరాలు.
ఓకే. ఓకే. హ్మ్.
ఆహ్, పెద్ద కొడుకు కూతుర్ని నేను. చిన్న కూతుర్ని.
ఓకే. ఆ!
ఆహ్, నాన్న పేరు సత్యనారాయణ. అమ్మ పేరు విజయలక్ష్మి. ఆహ్, మేమిద్దరం ఆహ్, అక్క, చెల్లి. నేను చెల్లి చిన్న.
అక్క చెల్లి.
అక్క పేరు సంగీత. ఆహ్, ఇది.
ఇది పుట్టిన్ పుట్టి పెరిగింది ఇక మీ ఫ్యామిలీ అంతే.
ఇక్కడ. ఓకే. <chuckles>
ఆహ్, మీరెంత వరకు చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు చదువుకున్నా.
ఆ తర్వాత?
మ్యారేజ్.
ఎందుకు చదవాలనిపియలేదా? చదువు అక్కడికే చాలు అనుకున్నారా?
అవును. ఆ! చదువు అక్కడికే చాలని ఎవరనుకోర్రా. కానీ అప్పుడున్న సిట్యుయేషన్స్‌ని బట్టి ఇంకా అంతవరకే ఆపు చేయాల్సిందొచ్చింది.
ఇక ఫ్యామిలీ సిట్యుయేషన్స్ బట్టి టెన్త్ వరకు స్టాప్ చేశారు.
అంతే. హ్మ్. నేను చెప్పినా అన్నీ చెప్పను. కొన్ని చెప్తా బిట్స్ అంతే.
ఓకే.
హ్మ్.
చాలు. కొన్ని కొన్ని అయినా సరే చాలు.
ఆ!
మళ్ళీ ఇగ ఇది టెన్త్ తర్వాత మ్యారేజ్.
హ్మ్.
లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
ఆ! ఇది మాత్రం నిజమే చెప్తా. నిర్భయంగా చెప్తా ఇది. <chuckles> అన్ని నిజాలే చెప్తా. కానీ ఇది చెప్తా.
హ్మ్.
ఇది లవ్ మ్యారేజ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే అన్నయ్య ఇష్టపడి ఆహ్, అందరిని ఒప్పించి చేసుకున్నాడు.
లవ్ మ్యారేజా? అవునా?
ఓకే. అంటే మా రిలేటివ్సే బావనే.
అవునా?
ఆయన ఇష్టంతోటి వాళ్ళ సైడ్ వాళ్ళని ఒప్పించుకున్నాడు.
ఓకే. ఓకే. ఆ!
మా అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మ్యారేజ్ చేసిర్రు.
ఓకే.
అంతే.
మ్యారేజ్ అయిన తర్వాత మీ లైఫ్ స్టైల్ ఏంటి? అంటే మాకు తెలిసి తెలియక ఉన్నాయి గదా!
ఆ!
ఎప్పుడు చూడు హ్యాపీగానే ఉంటూ వీడియోస్ అయితే తీస్తూ ఉంటావు.
<chuckles> ఆ!
మ్యారేజ్ తర్వాత మీరు పడ్డ కష్టాలు గాని, ఆహ్, లేపోతే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణాలు గాని, కొన్ని విషయాలు షేర్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. కొన్ని విషయాలా?
హ్మ్.
మ్యారేజ్ తర్వాత పడ్డ కష్టాలు అంటే కష్టాలే జెప్పాలా?
నీకు మూమె అంటే గు మర్చిపోని స కొన్ని సన్నివేశాలు.
<chuckles> మర్చిపోని కొన్ని సన్నివేశాలంటే ఖచ్చితంగా చెప్తానురా.
హ్మ్.
హ్మ్. పెళ్ళైన కొత్తలో, మా మ్యారేజ్ అయినాక కొత్తలో ఆహ్, అంటే కొత్త నన్ను మూడు నెలలకి బాబు పెద్ద బాబు కడుపులో పుట్టిండు. మా లోహిత్ కడుపులో ఉన్నాడు. ఫైవ్ మంత్స్ అప్పుడు.
హ్మ్.
ఇంక మర్చిపోలేని సంఘటన అంటే నా లైఫ్‌లో బాధాకరమైనవి రెండు ఉన్నాయి. ఒకటి అన్నయ్యకి మేము ఊరెళ్తున్నాం. ఆహ్, బైక్ మీద నుంచి పడ్డాం. అప్పుడు నేను five months pregnant.
హ్మ్.
Five months కాదు సిక్స్ ఉన్నాయి. ఆరు నెలలు ప్రెగ్నెంట్ తోటున్నా. బండి మించి పడ్డాం. దేవుడి దయ వల్ల నేను బండి మించి అంత దూరంలో పడ్డా గానీ నాకు ఒక్క దెబ్బ తగలలే.
ఆ!
కానీ అన్నయ్యకి మాత్రం చాలా క్రిటికల్ సిట్యుయేషన్ నుంచి బయటపడ్డాడు.
అమ్మో!
ఇదొకటి. ఇంకొకటి నాకు కొంచెము చిన్న బాబు పుట్టినాక ఆహ్, నాకు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది. కొంచెము ఇమ్ము ఆహ్, వచ్చింది. ఆహ్, అదొకటి. ఇంకొకటి చిన్న బాబు కొంచెం పుట్టినప్పుడు హెల్త్ బాలేదు. ఇవి రెండు మమ్మల్ని ఇప్పుడు లైఫ్‌లో అంటే ఇప్పటి వరకు కూడా కొంచెం మమ్మల్ని బాధించినయి ఏమన్నా ఉన్నాయంటే ఇవి రెండు. ఇవి రెండు చేయబట్టే మేము కొంచెం లైఫ్‌లో ఈ రెండు సిట్యుయేషన్స్ చేయబట్టి బాధపడ్డాం. ఆహ్, కొన్ని లాస్ అయినాం, బాధపడ్డాం. ఇప్పటి వరకు నెట్టుకుంటా వచ్చినాం. ఆ బాధల్లో నుంచి ఇప్పుడు బయట పడుతున్నాం. అంతే, ఇంతకంటే ఎక్కువ స్టాప్.
<chuckles> ఓకే.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఇగ సన్ బాధ మూమెంట్స్ అయితే ఒక రెండు చెప్పుకున్నారు బాధాకరంగా.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత నువ్వు అసలు బీభత్సంగా హ్యాపీగున్న మూమెంట్స్ చెప్పు.
ఆ! వామ్మో! బీభత్సంగా హ్యాపీగున్న మొమెంట్‌లా?
అంటే గాని నేను లైఫ్‌లో మర్చిపోలేదురా, నేను పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నా.
<laughs> అవునా?
ఒక రెండు షేర్ చేసుకోండి.
వాస్తవానికి చెప్పాలంటే హ్మ్, మ్యారేజ్ అయినంక హ్యాపీగున్న మొమెంట్‌లంటే చాలా ఉన్నాయి. మ్యారేజ్ కాకముందు హ్యాపీ మొమెంట్స్ అంటే చాలా తక్కువున్నాయి కావేరి. నిజం చెప్తున్నా. చాలా తక్కువ. నా ఊహ తెలవనప్పుడు నేను హ్యాపీగా ఉన్నానేమో. నా ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను హ్యాపీగా అయితే లేను. ఏందంటే ఫ్యామిలీ సిట్యుయేషన్స్ బట్టి హ్యాపీగున్న మొమెంట్లు చాలా తక్కువున్నాయి. మ్యారేజ్ అయిన తర్వాత అంటే మ్యారేజ్ అప్పుడు మీ అన్నయ్య ఎప్పుడైతే నన్ను చేసుకోవడానికి వస్తున్నాడు, ఆ మ్యారేజ్ ఫిక్స్ అయింది, మా పెళ్లి ఇగ అనుకున్నానో అప్పుడు హ్యాపీగున్నా. ఏందంటే ఆ టైంలో అసలు ఏది తెలీదు.
హ్మ్.
పెళ్ళంటే ఓహో! పెళ్లి కూతురులాగా రెడీ కావడం. ఇది ఈ ఆనందంలోనే ఉండేది.
ఆ! తెలిసి తెలియని ఏజు.
అది హ్యాపీ మూమెంటు.
ఆ!
ఈయనతోని లైఫ్‌లోకొచ్చిన తర్వాత ఆహ్, స్టార్టింగ్‌లోనే మాకు అసలు పెళ్ళైనంక ఐదు నెలలు, ఆరు నెలల మధ్యలోనే యాక్సిడెంట్ కావడము, కొన్ని లాస్ కావడము, చాలా ఇబ్బందులు పడ్డము, తెలిసి తెలియని వయసులోనే కొన్ని రోజుల దాకా కూడా నాకు ఈ జ్ఞానం తెలిసేదాకా కూడా ఇబ్బందుల్లోనే ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు అన్నీ తెలుసుకునేసరికి బాధ్యతలయినాయి అవి. ఆహ్, అంతే హ్యాపీ మూమెంట్స్ అంటే ఉన్నాయి. అన్నతోటి హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. చాలా ఉన్నాయి.
ఈ అన్నతోటి ప్రతి క్షణం హ్యాపీనే అంటారు.
హ్యాపీనే.
హ్మ్.
కష్టమైనా కూడా హ్యాపీగానే చేసుకుంటా. అవే ఇగ హ్యాపీ మూమెంట్స్ అంటే కష్టపడ్డా గూడా మేము హ్యాపీగానే చేసుకుంటాం.
ఆ!
హ్యాపీగుంటాం. అంటే మెయిన్‌గా భర్త హ్యాపీగా చూసుకుంటే మనం ఎంత కష్టమైనా గూడా అది హ్యాపీగానే తీసుకుంటాం.
లి ఆ!
అది ఇంక నా లైఫు.
మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి?
యూట్యూబ్ స్టార్ట్ జేయడానికి కారణమా? ఆహ్, నాకైతే వాస్తవానికి కావేరి నిజంగా ఆహ్, పెళ్లి కాకముందు చదువుకోవాలని బాగుంటుండే.
హ్మ్.
మన సిట్యుయేషన్స్‌ని బట్టి చదువు చదువుకోకుండా పెళ్లి చేసుకున్నాం.
ఆపేసి. హ్మ్.
పెళ్లి చేసుకున్నాక ఒక మాట అన్నయ్యని కూడా అడిగిన. చదివివ్వు టెన్త్‌లో మంచి మార్క్సే వచ్చినాయి.
హ్మ్.
ఫోర్ ట్వంటీ అబోవ్ వచ్చినాయి నాకు.
హ్మ్.
చదివిమంటే ఇంగిప్పుడేం చదువుకుంటావులే అన్నాడు. అంటే మూడు నెలలకే పెద్ద బాబు కడుపులో పడ్డాడు. ఇంక చదివి ఇంకేం చదువుకుంటావులే అనేసరికి ఇంక నిరాశలు వచ్చేసినాయి అప్పుడే. ఆహ్, అయినా కూడా నాకు పట్టుదల బాగుంటది. ఏదైనా సరే ఆహ్, మిషన్ కుడతా కదా! మళ్ళీ నువ్వు ఇంకా మిషన్ పని ఉంది కదా! నీకు ఇంకా మళ్ళీ వేరే ఏ వర్క్ వద్దులే అంటాడు.
ఏ హ్మ్.
కానీ నాకు అది కాదు. ఇంకా ఏదో సాధించాలి, ఇంకేదన్నా చెయ్యాలి అనేది బాగుంటది. ఆహ్, నా మీద నాకు నమ్మకంతోటి యూట్యూబ్‌లోకి వచ్చిన. అంటే యూట్యూబ్‌లో మంచి ఉంటది, చెడు ఉంటది. మనం ఎన్నుకునే మార్గాన్ని బట్టి ఉంటదని నాకు తెలుసు. అంటే సరే ఇంక ఈ లైఫ్ ఇంతటితోటే. అంటే ఇంటి పని, వంట పని, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం ఇంతే అని నాకు అర్థమైపోయింది. ఏ రోజైతే చదువు ఆపేసినామో ఇంకా ఆ రోజు అర్థమైంది. ఉన్న దాంట్లోనే ఆనందాన్ని వెతుక్కోవాలి మనం. అంతే కదా!
అవును. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది.
అంతే కదా! అంతే నేను చేసుకునే పనులే నేను బ యూట్యూబ్ ద్వారా నేను బయట పెట్టుకొని దాని ద్వారానే నేను సక్సెస్ కావాలి, నేను ఏదైనా సాధించాలి అనుకున్నా.
మళ్ళీ ఒక
అందుకని ఇంకా ముందడుగేసిన యూట్యూబ్లో కూడా. నేను నాకు నమ్మకం, ఏదైనా కాన్ఫిడెన్స్ ఎక్కువ, ఏదైనా స్టార్ట్ చేసిన అంటే ఖచ్చితంగా దాంట్లో నేను సక్సెస్ అవుతా అని నాకు ఫుల్ కాన్ఫిడెన్స్. నేను చాలాసార్లు చెప్పిన ఈ విషయం.
ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి ఒక అడుగైతే పెట్ ఏసిల్లు.
వేసిన.
అది ఇప్పుడు తు ఆహ్, లాస్ట్ తుది మెట్టు వరకెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అవును, వెళ్ళిపోయింది.
ఎళ్ళిపోయింది. ఈ జర్నీలో మీరెప్పుడైనా ఫీల్ అయ్యారా? నేను ఎందుకు ఈ ఛానెల్ స్టార్ట్ చేశానురా? నేను బయట వాళ్ళతో ఎందుకు మాటలు పడుతున్నాను? అని ఎప్పుడైనా ఒక్కసారన్నా అనిపిచ్చిందా? నా ఫ్యామిలీ సపోర్ట్ నాకున్న తర్వాత బయట వాళ్ళతోటి నాకెందుకు ఈ మాటలు?
మెయిన్ క్వశ్చన్ అడిగినావు.
ఆ!
ఒకటి రెండు సార్లు చిన్నగా బాధపడ్డా, అది కూడా ఎక్కువ కాదు, లైట్గా. అది ఎందుకంటే ఉంటారు కదా పని పాట లేని వాళ్ళు మన వెనక చాలా మంది చాలా మాట్లాడతారు.
హ్మ్.
ఒకరి ఒకరి ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళే అట్లాంటి మాటలు మాట్లాడతారు. సరే, అవన్నీ మనం పట్టించుకుంటే ఎదగలేము.
వంద శాతం కరెక్ట్. ఎదగలే.
ఎప్పుడు ఇంకా నాలుగు గోడల మధ్యలోనే నలిగిపోతాం. మనకి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే ఒకటే నమ్ముతాను నేను, మనకి బాధ వచ్చిందంటే మనకి ఎవరు ఒక రూపాయికి సహాయం చేసే వాళ్ళు ఉండరు.
అవును.
ఎవరి మాటలు పట్టించుకోకుండా మనం ఏదైతే అనుకున్నామో దాని మీదనే ముందుకెళ్ళాలనేది. నేను ఏ మనం ఏం తప్పు చేయట్లే కదా అసలు, ఎంత కరెక్ట్గా మనం అన్నీ చేసుకుంటున్నామో ఏలెత్తో ఒకరితో చూపించుకోవద్దు.
అవును.
మెయిన్ అంటారు అనేవాళ్ళు చాలా మంది ఉంటారు, అనాలని చాలా మందికి ఉంటది. ఏంది యూట్యూబ్ చేస్తుంది, అవసరమా, ఏంది పని అనే అనాలని ఉంటది, కానీ అనలేరు. ఎందుకు చెప్పనా, నా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఒక్కరు కూడా నోరెత్తలేరు ఇంతవరకు. మన వెనక అనుకోవచ్చు, మన ముందనే ధైర్యం వాళ్ళకి లేదు. అన్న నేను ఊరుకోను, ఆయన ఊరుకోడు ముందు అది. ఎందుకంటే మనం తప్పు చేయట్లే. నేను ఇంట్లో చేసే పనుల్లోనే చెప్పిన కదా, ఉన్న దాంట్లోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. ఇదే నాకు గర్వకారణం. ఏది సాధించలేమని అట్లనే కూర్చుంటే ఎప్పుడు అట్లనే ఉంటాం. ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి నా ఎదురుగా అనే ఛాన్స్, నా వెనక అనుకొని కుక్కలు వెనకనే మరుగుతాయి అనుకుంటా నేను, లైట్ తీసుకుంటా.
మీ
అవన్నీ స్టార్టింగ్లోనే పట్టించుకుంటే ఈరోజు ఇక్కడ వరకు వచ్చేదాన్ని కాదు. అది ఇది కూడా నేను రెండు ముక్కలే చెప్పిన, దీని గురించి కూడా చాలా ఉంటుంది, అన్ని బిట్సే చెప్తాను, నేను ఎక్కువ చెప్పలేను.
ఇది మాత్రం వంద శాతం కరెక్ట్.
అది
మొత్తం క్లారిటీ కావాలంటే పెద్ద యాంకర్ తోటి ఇంటర్వ్యూ అక్క
సైలెంట్లో పెట్టుకో, ఫోన్ వస్తుంది.
పెద్ద యాంకర్ తోటి ఇంటర్వ్యూ కావాలి అక్కకు.
<laughs>
అయితే నేను కూడా ఎక్కువ ఫోర్స్ ఇయర్‌లో కొంచెం కొంచెమే అడుగుతాను అక్క దగ్గర గూడా.
ఓకే.
నెక్స్ట్ క్వెషన్ ఏందంటే, మీరు ఈ యూట్యూబు చేస్తా మీ మీకెవరన్నా తెలుసా? ఈ ఇంటర్వ్యూ ఆహ్, యూట్యూబ్ చేస్తే అమౌంట్ వస్తది. ఆహ్, you YouTube చేస్తా నేను అని అన్నయ్యతో ఎప్పుడన్నా షే ఎందుకు షేర్ చేశారు? అన్నయ్య చెప్పారా? లేకపోతే మీ ఒపీనియనా? మీకెవరైనా సజెస్ట్ చేసారా?
వాస్తవానికి నాకు ఆహ్, యూట్యూబ్ చేస్తే మనీ వస్తదా అనేది డౌటే ఉండే స్టార్టింగ్‌లో.
హ్మ్.
కానీ యూట్యూబ్ చేస్తే మనీ వస్తది. యూట్యూబు హ్మ్, చెయ్యాలి అనే ఆలోచన అంటే లైట్‌గా అంటే పెట్టి పెట్టనట్టు ఛానెల్ పెట్టినా స్టార్టింగ్‌లో మూడు, నాలుగు నెలల వరకు నాకు యూట్యూబ్ చేయడం కూడా రాదండి అసలు. ఏదో ఏదో ఒక వీడియో పెట్టేదాన్ని. ఎడిటింగ్ రాదు. యూట్యూబ్ గురించి ఏది తెలీదు. యూట్యూబ్‌లో కూడా నేను సింపుల్‌గా చెప్పాలంటే స్టెప్ బై స్టెప్ ఎవ్వరి సలహా లేకుండా ఈ రోజు వరకు ఎడిటింగ్ అయినా ఏదైనా కూడా నేను నా సొంత ఎవరన్నా అడిగితే చెప్తారు. కొద్దిమంది చెప్తారు. కొద్దిమంది చెప్పనంటారు. కానీ ఎవరిని అడగకుండా నాకు ఏదైనా సరే వాళ్ళని అడిగి చే ఒకరిని అడిగి చేయడం నాకు ఇష్టం ఉండదు. నా అంతటా నేను తెలుసుకొని చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటది. ఈ రోజు వరకు ఎడిటింగ్ అయినా ఏదైనా కూడా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటా అన్నీ నేనే ఆహ్, నేర్చుకుంటే ఇక్కడి వరకు వచ్చిన. అంటే యూట్యూబ్ పెడితే డబ్బులు వస్తాయా అంటే యూట్యూబ్ ద్వారా మంచి చెడు ఉంది. యూట్యూబ్‌లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
దాని ద్వారా చెడుగా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఎంచుకున్న మార్గం, నా మార్గం మంచిదే కాబట్టి నేను సక్సెస్ అయితా. డబ్బులు వస్తాయి అనేదంటే వస్తది. అది కూడా ఒక జాబ్ లెక్కనే. మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడడంలో తప్పు లేదు. నాకు ఓపిక ఉంది కాబట్టి ఆహ్, చేసుకుంటా ఈ వర్క్ కూడా అని ఇందులోకి దిగినా నేను. అంతే సింపుల్‌గా ఇది కూడా చెప్పేసిన. ఇంకా నెక్స్ట్?
హ్మ్. ఇంకేంటి? ఆపుతున్నా. అక్క నువ్వింత మిషన్ కుడతావు.
ఆ! హ్మ్.
ఎప్పుడైనా ఆడపిల్లలు లేరు అని ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా?
హ్మ్. హ్మ్. ఆడపిల్లలు లేరనా?
ఆ!
చాలా సార్లయినా. అది ఎప్పుడైతా అంటే మెయిన్‌గా రాఖీ అప్పుడైతా. నాకేమో అన్నదమ్ములు లేరు, నా పిల్లలకి అక్క చెల్లెళ్ళు లేరు అనేదైతే అప్పుడప్పుడు కొంచెం బాధిస్తది అంతే.
అయ్యో!
కానీ వాళ్ళలోనే ఆహ్, కూతుర్లు వాళ్ళే, కొడుకులు వాళ్ళే అనుకుంటా మళ్ళా. నాకు నేనే ధైర్యం చెప్పుకుంటా.
హండ్రెడ్ పర్సెంట్ అక్క. హ్మ్. మళ్ళీ ఇది ప ప పిల్లలైతే పక్కన పెట్టేస్తే వీడియోలలో వాళ్ళు చూస్తున్న భార్గవి గారు వేరు.
హ్మ్. ఆ!
నేను ఏడు సంవత్సరాలు చూస్ ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్న భార్గవి సిస్టర్ వేరు.
హ్మ్.
ఎప్పుడు కూల్‌గా నవ్వుకుంటూ ప్రశాంతంగా కనిపిస్తావు.
ఆ! హ్మ్.
ఏంటి మీ సీక్రెట్?
నా సీక్రెటా?
హ్మ్.
సీక్రెట్ ఏందంటే ఒకటి నేను ఎవరికైనా చెప్పేది ఒకటేందంటే నేను ఏది నమ్ముతా అంటే నాకు పెద్దవాళ్ళు చెప్తారు కదా! ఆడవాళ్ళు ఎంత బాధొచ్చినా, ఏదొచ్చినా కూడా ఎప్పుడు కంటతడి పెట్టొద్దు. ఆహ్, ఎప్పుడు మొహం మాడ్చుకొని ఇంట్లో ఉండొద్దంటారు. నేను అదే ఫాలో అవుతా. ఎంత బాధొచ్చినా కూడా నా కళ్ళెంబట తొందరగా నీళ్ళు రావు. మొన్న ఒక వీడియోలో మాత్రం వచ్చినాయి. అది నా సెంటిమెంట్. నా పుట్టింటి బలగం గుర్తొచ్చిర్రు కాబట్టి నీళ్ళొచ్చినాయి తప్ప తొందరగా కళ్ళలో నీళ్ళైతే రావు. ఆహ్, ఎప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో కళకళలాడుతూ ఉండాలి. ఆహ్, ఎంత బాధున్నా ఏడవకూడదని చెప్తారు కదా! అదే ఫాలో అవుతా అంతే ఇంకా.
హ్మ్.
ఇంకా ప్రశాంతంగా చేసుకుంటా పనులన్నీ, నవ్వుకుంటూ ఉంటా ఎప్పుడు. <chuckles> అంతే.
హ్మ్. ఆపుతున్నా ఒకసారి.
మధ్య మధ్యలో ఫోన్‌లొచ్చి డిస్టర్బ్ చేస్తున్నాయి. <chuckles> ఆ!
ఇప్పుడు మళ్ళీ ఒక క్వెషన్.
హ్మ్.
మీరు నా అంకుల్ తోటి ఫ్రీగా ఉందా? అన్నయ్య తోటి ఫ్రీగా ఉందా? అంటే ఆ లైఫ్‌లో మీరు స్వేచ్ఛగా బతికారా? ఈ లైఫ్‌లో స్వేచ్ఛగా బతికారా?
అంటే మ్యారేజ్ గాకముందు, మ్యారేజ్ అయినాకంటావా?
ఆ!
మ్యారేజ్ గాకముందు లైఫ్ స్వేచ్ఛ అంటే, స్వేచ్ఛ అనడం కంటే అక్కడ ఏందంటే పద్ధతి. అంటే నాన్నకేందంటే, అమ్మో! ఆడపిల్లలంటే జాగ్రత్త. ఆహ్, ఇప్పటికి గూడా మా నాన్నతో నేను ఫ్రీగా ఉంటా. ఇంకా భయపడతా గూడా నాన్నకి. ఇప్పటికి గూడా మా నాన్నకి భయపడతా.
భయం.
హ్మ్.
హ్మ్.
భయపడతాం. అంటే ప్రేముంటది.
రెస్పెక్ట్.
కొండంత అసలెంత ప్రేముంటదంటే ఒకళ్ళకొకళ్ళకి అంత ప్రేముంటది. నాకైనా, మా అక్కకైనా. మళ్ళీ భయమనేది గూడా ఉంటది. ఏందంటే ఆడపిల్లలు అంటే మా అమ్మ పెంచిన పెంపకం అట్లా ఉంది.
హ్మ్.
ఆహ్, అంటే ఇగ బయటికెళ్ళి మాట్లాడడం తెలవదు మాకు. ఆ టైప్ అట్లా పెరిగినామనమాట అక్కడ.
హ్మ్.
అంటే ఏదన్నా చేయాలి అని ధైర్యంగా అనుకున్నా గూడా అక్కడ చేయలేం. ఎందుకంటే ఆడపిల్ల అనేది కొంచెం ఆహ్, అప్పుడు పెంపకం వేరే ఉండే కాబట్టి అక్కడ ఆగిపోయింది.
హ్మ్.
ఇంకా ఇక్కడ ఏందంటే కొంచెం ఆ స్వేచ్ఛ ఉంది అన్నయ్యతోటి, ఈ మా బావతోటి. ఎందుకంటే ఈయనేందంటే ఆహ్, ఏదైనా చేస్తా అంటే సపోర్ట్ చేస్తాడు. ఆయన సపోర్ట్ చేయబట్టే ఈరోజు నాకు తెలిసి నేనింత తెలివి నేర్చు నాకు ఏ తెలివి లేని వయసులో పెళ్లయింది. ఈరోజు ఇంత తెలివి నేర్చుకున్నా అంటే గూడా ఆయన సపోర్ట్ తోటే. ఏందంటే మగవాళ్ళనేది ఎనక ఉండి మనకి ముందుండి సపోర్ట్ చేస్తేనే మనము అన్నీ తెలుసుకొని ముందుకు ఎళ్ళగలుగుతాం.
మున్ హ్మ్.
ఆయన సపోర్ట్ ఇచ్చిండు కాబట్టి ఇవన్నీ అన్నీ నేర్చుకున్నా, ఎట్లా ఉండాలో నేర్చుకున్నా, అన్నీ తెలుసుకున్నా, ఈరోజు ఇక్కడ వరకు వచ్చిన.
అన్ అన్నయ్య సపోర్ట్ మీ వెనక ఉంది కాబట్టి మీరు ముందడుగేశారు.
అంతే.
అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలము.
అది. అది. హ్మ్.
ఇంతమంది ఫ్యామిలీని సంపాదించుకున్నారు.
హ్మ్.
మళ్ళీ ఒకటి ఎప్పుడు ఎవ్వరితోటి మాట్లాడినట్టుగా అనిపియదక్క. మీది మీరే ఉంటారు.
హ్మ్.
అసలు నీకు బెస్ట్ ఫ్రెండ్సే లేరా?
బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఈ రోజుల్లో నేనైతే నిజం చెప్తున్నా, ఫ్రెండ్స్ అనేది అంటే బెస్ట్ ఫ్రె ఫ్రెండ్స్ అంతవరకే. బెస్ట్ అనేది నేను ఎవరిని ఏర్పరచుకోలేదు. ఎందుకంటే నేను ఎవరితోటైనా ఏదైనా ఎంతవరకు హాయ్ హలో వరకే. ఆహ్, అంతకంటే ఎక్కువ అంటే బెస్ట్ అనేది అయితే తీసుకోలేను. ఎందుకంటే ఇక అది అంతే, ఇక బెస్ట్ అనేది తీసుకోలేను నేను ఎవరిని.
హ్మ్. చాలు. అంటే ఇగ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నేను తీసుకోను.
హ్మ్.
హాయ్, బాయ్ వచ్చిన వాళ్ళందరికీ ఆత్మీయంగా మాట్లాడడం అంతవరకే ఇగ.
అన్ అంతే. అంతే. పామ్ అంతవరకే.
ఆ! ఇగ last, last and final question అండి.
హ్మ్.
ఇప్పుడు అరవై వేల మంది నీకు ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యామిలీ మెంబర్స్‌కి మీరిచ్చే కొన్ని సజెషన్స్, మీ అనుభవంలో మీరు పడ్డ బాధలు గాని, ఆహ్, ఆటుపోట్లు గాని అవన్నిటి గురించి లేడీస్‌కి కొన్ని అనుభవాలు, కొన్ని నాలుగు మాటలు చెప్పండి.
హ్మ్. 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 నాలుగు మాటలంటే నేను ఎప్పుడైనా ఒకటే చెప్తా. ఎవరమైనా ఆడవాళ్ళం ఆహ్, ఏంటంటే ఏదైనా హ్మ్, చెయ్యాలి అని చాలా మందికి ఉంటది మైండ్‌లో. అది చేయాలి, ఇది చేయాలి, ఇది సాధించాలి, అది సాధించాలని. కానీ అక్కడ వరకే ఆగిపోతారు. ఏందంటే వెనక సపోర్ట్ లేక భయపడి ఆగిపోతుంటారు. దయచేసి మగవాళ్ళకి రిక్వెస్ట్ ఇది. ఎవరికైనా మీ భార్యలలో ఏ టాలెంట్ ఉందో అది గుర్తించి దాంట్లో ముందుకు తీసుకెళ్ళండి. ఆహ్, వాళ్ళని అక్కడి వరకే నాలుగు గోడల మధ్య బంధించకండి అని నేను కోరుకుంటా. ఎవరైనా సరే ఆడవాళ్ళు వీలైనంత వరకు మనం చాలామంది ఉంటారు. కొందరిని అంటే మంచి చెప్తున్నా నేను, చెడు కాదు. ఎవరైనా సరే వీలైనంత వరకు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం నేర్చుకోవాలి. మనకి ఒంట్లో ఓపిక ఉన్నన్ని రోజులు కష్టాన్ని నమ్ముకోవాలి, కష్టం చేసుకోవాలి. ఎవరు ఇగో ఒక పెద్ద ఆమె చెప్పింది, కష్టపడని వాళ్ళకి తినే హక్కు కూడా లేదంటారంట.
అవునా?
అంటారు.
హ్మ్.
నేను అదే ఫాలో అవుతా. వీలైనంత వరకు ఏ పనైనా సరే, ఇంట్లో పని కూడా బద్ధకంగా పండుకునే వాళ్ళు ఉంటారు. నేను అందుకు చెప్తున్నా, ఏదైనా సరే ఆహ్, అట్లా ఉండకుండా ఆహ్, ఏదైనా పనిలో కొంచెం ముందుండి ఆ పనిని కష్టపడి చేసుకొని ఆహ్, ఒకరి మీద ఆధారపడకుండా ఉండడమే నాకు ఇష్టం. అట్లనే ఉండాలి. ఆడవాళ్ళకు కూడా మగవాళ్ళు సపోర్ట్ అనేది చాలా అవసరం. వాళ్ళని గుర్తించండి, ఎవరిలో ఏ టాలెంట్ ఉందో బయట పెట్టండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే అసలు మంచిగా ముందుకెళ్తారు, లైఫ్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతకంటే ఎక్కువ అన్నీ కూడా చెప్పనని చెప్పిన కొన్ని కొన్ని బిట్సే చెప్తాను నేను ఇందులో.
ఓకే అండి.
చాలా ఉన్నాయి చెప్పేటి, లోపల పెద్ద సముద్రమే ఉంది, కానీ ఇప్పుడు చెప్పను అవన్నీ నేను.
ఓకే అక్క. ఇంత ఎ- ఎన్ని కొన్ని చెప్పను అని అన్నావు. కానీ నేను అడిగిన దానికంటే ఎక్కువనే, నేను అనుకున్న దానికంటే ఎక్కువనే చెప్పారు.
హ్మ్.
మీరేమంటారు ఫ్రెండ్స్? అక్కతోటి ఇంటర్వ్యూ అయితే ఇది.
హ్మ్.
మీకేమైనా డౌట్స్ ఉన్నా అంటే గీ క్వశ్చన్ అడుగు అక్కను, గీ క్వశ్చన్ చెప్పమను చెప్పు, ఆ, లేదంటే మా ఇద్దరి మధ్యలో ఇంకేమన్నా ఎలాంటి వీడియోస్ మేమిద్దరం చేయాలనేది కూడా మీరు షేర్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కతో ఇంటర్వ్యూ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, వీడియోకి లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడితో భార్గవ్ అక్కతో ఇంటర్వ్యూ క్లోజ్ అయిపోయిందండి.
Okay, thank you so much Kaveri. అడిగిన కొన్ని క్వశ్చన్స్ అయినా కూడా హార్ట్ఫుల్గా అడిగినా, నేను కూడా హార్ట్ఫుల్గా సమాధానం చెప్పినా. నేను చెప్పినవన్నీ కూడా నిజాలే. ఇంకా నేను అన్నీ చెప్పలేదండి, అన్నీ చెప్పే టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పేదైతే ఏం లేదు. ఇంకా మరి కావేరితో ఇంటర్వ్యూ ఎలా ఉంది, ఉమెన్స్ డే స్పెషల్గా అయితే నేను చెప్పాలనుకున్న చాలామంది ఆడవాళ్ళు కూడా ఎవరైనా సరే ప్లీజ్ దయచేసి నాలుగు గోడల మధ్య బందీ కాకండి. మీలో ఏ టాలెంట్ ఉందో వీలైనంత వరకు ఆ టాలెంట్ని బయట పెట్టుకోండి, కష్టపడండి. ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలి ఏ పనైనా, తర్వాత సంగతి దేవుడు ఎరుగు అంతే. ఓకేనండి. మరి ఇంటర్వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఈ అమ్మాయి సడన్గా సర్ప్రైజ్ ఇచ్చింది, నో ప్రిపేర్గా, నేనేం ప్రిపేర్ కాలేదు. ప్రిపేర్ అవ్వడానికి ఏముందిలే, ముందు మన యాంకర్ గారు ఎలా యాంకరింగ్ చేశారో కూడా కామెంట్ చేయండి.
నా క్వెషన్స్ ఎట్లున్నాయి? అక్క ఆన్సర్స్ ఎట్లున్నాయి?
ధైర్యం చేసి ముందడుగేసింది, ఎప్పటి నుంచో అనుకుంటుందంట. మీ వీడియోలో కనబడేదేమో కానీ కనబడింది చాలా రిక్వెస్ట్ చేసింది, అక్క ఇంటర్వ్యూ కావాలి అక్క నీదని. సరే ఇచ్చేసిన, ఇంకా మరి ఎట్లుందో కామెంట్ చేయండి.
ఇది ఈ ఇంటర్వ్యూ మీకు నచ్చితే ఇంకా షేర్ చేయండి. పెద్ద ఇంటర్వ్యూలో బాగా లాగే క్వెషన్స్ అడిగి పెద్ద ఇంటర్వ్యూ వరకు వెళ్ళేలాగా షేర్ చేయండి. ఇది ఒక్క రిక్వెస్ట్ అండి.
ఎప్పుడైనా ఒకటే చెప్తా అండి, ఆడవాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అంతే ఇక.
ఓకేనా?
ఓకేనా?
ఒకటి రిక్వెస్ట్ అండి. ఇది పెద్ద యాంకర్ల వరకు పోయేలా షేర్ చేయండి. ఈ చిన్న you anchor నుంచి పెద్ద యాంకర్ తోటి ఇంటర్వ్యూ తీసుకోవాలి భార్గవి సిస్టర్ అని నేను అనుకుంటున్నా. మీరు దాన్ని నిజం చేయాలి. ఏ కావేరి సిస్టర్ కోరిక అంతే.
సరే చూద్దాం, టైం వస్తే ఏది ఆగదంటారు కదా, ఇప్పుడు ఆగిందా? సడన్ గా నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు అనుకోలేదు. నా జాకెట్లు అక్కడనే ఆగిపోయినాయి.
<laughs>
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ చెప్పేద్దామా?
బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పేద్దాం. మరి ఉమెన్స్ డే స్పెషల్ మనం చిన్న కేక్ కటింగ్ పార్టీ చేద్దాం.
కేక్ కటింగ్ <laughs>
ఆగండి, కేక్ కటింగ్ చేద్దాం అనుకుంటున్నాం. మరి స్పెషల్గా ఫస్ట్ టైం నేను ఎప్పుడు ఉమెన్స్ డే మర్చిపోయినా మీకు ఒక చిన్న విషయం చెప్పాలి, అది ఇప్పుడు చెప్పాను, షార్ట్ వీడియోలో చెప్తా. కేక్ కటింగ్ చేయాలనుకుంటున్నాం, అంటే ఎప్పుడు చేయలేదు, మరి ఈసారి చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నాతో పాటు నా ఫ్యామిలీ ఇంతమంది ఉన్నారు కాబట్టి చిన్న సెలబ్రేషన్ నేను.
మీకోసం ఎస్పెషల్‌గా మేము చెయ్యాలి. మీ వీడియోలో చూపియాలి అనేది ధైర్యం అంతే.
ఓకేనా? సరే, మాకంటూ కూడా చిన్న చిన్న ఆనందాలు కావాలి కదా, ఇలాంటి ఎన్నో మిస్ అవుతామండి. చిన్న చిన్న ఆనందాలన్నీ పక్కన పెట్టేసి ఇల్లు, పిల్లలు, బాధ్యతలు ఇవే నెత్తినేసుకొని ఉంటాం. సరే, ఈరోజైతే చిన్న సెలబ్రేషన్ కేక్ కటింగ్. ఇంకా మన యూట్యూబర్స్లో కొందరిని కాల్ చేద్దాం. కేక్ కటింగ్ అయితే అవుతుంది. Happy women's day all womens అందరికీ కూడా చిన్న సెలబ్రేషన్ ఫ్రెండ్స్,
Happy women's day all of you. Happy women's day అందరికి.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. కేక్ కటింగ్ అయితే అవుతుంది. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ కూడా ఏదో చిన్న సెలబ్రేషన్. లైట్ ఆన్ చేయనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ టైం మేము కేక్ కటింగ్ అనేది ఉమెన్స్ డే రోజు. ఇంకా నా ఫ్యామిలీ, మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా యూట్యూబ్ ఫ్యామిలీ, కానీ తను మాత్రము నా స్నేహితురాలనే చెప్పుకోవచ్చు. స్నేహితురాలే కూడా స్టార్టింగ్ నుంచి నాకు యూట్యూబ్లో ఎవరైనా యూట్యూబ్ చేస్తున్నారంటే ధైర్యంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తానికి ఎవరు రారు, కానీ తను వచ్చింది, నాకు స్టార్టింగ్ వీడియోలో ఉంటుంది. ఈరోజు మేమందరం కలిసి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాం. ఇగో యూట్యూబర్సే చిన్ని చిన్ని కూడా డ్యాన్సులు బాగా చేస్తుంది. ఇక్కడే యూట్యూబరే, ఇక్కడే యూట్యూబరే ఇంకా ఉన్నారు. మా చెల్లి స్రవంతి మిస్ అయింది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇట్లా యూట్యూబ్ ఫ్యామిలీతో కలిసి చిన్న సెలబ్రేషన్ అండి ఈరోజు అయితే. ఓకేనా అందరు?
అందరు పట్టుకోండి, అందరం కట్ చేద్దాం.
Happy women's day.
Happy women's day. మళ్ళీ నెక్స్ట్ ఉమెన్స్ డే వరకు మనకి ఛానల్ ఇంకా పెరిగిపోవాలి మీ అందరి బ్లెస్సింగ్ తోటి, ఓకేనా?
ఇంకా పెరిగిపోవాలి, ఛానల్ పెరగాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి. ఛానల్ మీరు ఇక్కడేనా ఉండేది?
అందరికి నేనే పెడతా ఫస్ట్.
అన్న దానికి వస్తున్నది, అన్న దానికి వస్తున్నా.
ఇగో ఇక్కడ నిలబడి, ఇగో చిన్ని.
I wish that I could cough out my emotions in a healthy manner and just become.
చూసారు కదా ఫ్రెండ్స్ మా ఇంటర్వ్యూ, ఇంకా చిన్న సెలబ్రేషన్, ఇవన్నీ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా కొంచెం ఇట్లా మాలాగా ఇంట్లో ఉండి కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళకి, ఏదన్నా చేయాలి సాధించాలి అనే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలండి తప్పకుండా. ఇప్పటికిట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. నెక్స్ట్ ఉమెన్స్ డే వరకు వన్ ల్యాక్ అబోవ్ కావాలని నేను అనుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ ఉంటే అవుతుంది కూడా. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.